సీనియర్ ఎన్టీఆర్ నటించిన సర్దార్ పాపారాయుడు. ఆ రోజు ఆఫీసులో పిచ్చాపాటీ కబుర్లు పడ్డారు క్రాంతికుమార్, మరో నిర్మాత. క్రాంతికుమార్ అప్పటికే ఎనిమిది సినిమాలు తీసి విజయవంతమైన నిర్మాతగా పేరు తెచ్చుకున్నారు. శారద, ఆమె కథ, కల్పన, జ్యోతి, ప్రాణం ఖరీదు తదితర చిత్రాలు ఆయనను స్త్రీ పక్షపాతిని చేశాయి. కొద్దిసేపటికి క్రాంతికుమార్కి అతని స్నేహితుడికి మధ్య మాటామాట పెరిగింది. ఆ వేడిలో ఎన్టీఆర్తో సినిమా చూద్దాం అని, నీకు ఆయన ఎట్టి పరిస్థితుల్లోనూ డేట్స్ ఇవ్వరని ఛాలెంజ్ చేశాడు స్నేహితుడు. దాన్ని సవాలుగా తీసుకుని ఒకరోజు ఉదయాన్నే ఎన్టీఆర్ను కలిశారు క్రాంతికుమార్. మీతో సినిమా చేయాలని అనుకుంటున్నాను అని తన మనసులో మాట బయటపెట్టారు. దానికి ఎన్టీఆర్ వెంటనే స్పందించారు. మీ గురించి విన్నాను, జాగ్రత్తగా చేసుకోండి అని వెంటనే ఒక తెల్ల కాగితం మీద డేట్స్ రాసిచ్చారు. క్రాంతికుమార్కి ఎన్టీఆర్ డేట్స్ ఇచ్చిన విషయం క్షణాల్లో మద్రాసు అంతా పాకింది. చాలామంది ఇది నమ్మశక్యం అనిపించలేదు. క్రాంతికి అంత ఈజీగా ఎన్టీఆర్ డేట్స్ ఎలా ఇచ్చారో అర్థం కాక తలలు బద్దలు కొట్టుకున్నారు. ఎన్టీఆర్ తనకిచ్చిన సువర్ణావకాశాన్ని సద్వినియోగం చేసుకునే ప్రక్రియలో మొదటి భాగంగా దర్శకుడు కె రాఘవేంద్రరావును అనుకున్నారు క్రాంతి. అయితే ఆయనకు డేట్స్ ప్రాబ్లం రావడంతో దాసరి నారాయణరావు దగ్గరికి వెళ్ళారు. స్వతంత్ర సమర నేపథ్యంలో తండ్రి కొడుకుల పాత్రలతో దాసరి ఒక కథ తయారు చేశారు. దానికి క్రాంతికుమార్, రచయిత పాలగుమ్మి పద్మరాజు ఉప్పు కారం చల్లారు. ఆ కథలో ప్రధాన పాత్ర పేరు పాపారాయుడు. తెలంగాణకు చెందిన స్వతంత్ర సమరయోధుడు సర్వాయి పాపడు జీవితం ఈ పాపారాయుడు పాత్రకు ప్రేరణ అని కొందరు అంటా అంటారు. అలాగే అప్పట్లో హిందీలో వచ్చిన దిలీప్ కుమార్ చిత్రం క్రాంతి కూడా ఈ సినిమాకు ప్రేరణ అని చెబుతుంటారు. ఈ పాపారాయుడు పాత్ర ఏజ్ క్యారెక్టర్ కాబట్టి ఎన్టీఆర్ చేయరేమోనని చాలామంది సందేహం వ్యక్తపరిచారు. కానీ ఎన్టీఆర్ కథ విని వెంటనే గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఇంతకుముందు బడిపంతుల్లో ఏజ్ క్యారెక్టర్ చేశాను, కథ ప్రకారం ఏమైనా చేయడానికి రెడీ అని చెప్పారు. తొలుత ఈ సినిమాకి అనుకున్న టైటిల్ పాపారాయుడు. అయితే అందులో ఫోర్స్ లేదని సర్దార్ పాపారాయుడు అని చేశారు పేరు. పంతొమ్మిది వందల ఎనభై జూలై ఒకటిన ఉదయం తొమ్మిది గంటలకు మద్రాసులోని ప్రసాద్ థియేటర్లో ప్రారంభోత్సవం జరిగింది. తల్లి కొడుకులుగా నటిస్తున్న శారదా ఎన్టీఆర్లపై ముహూర్తపు సన్నివేశం తీశారు. నైజాం పంపిణీదారుడు ప్రసాద్ క్లాప్ కొట్టగా, సీడెన్ పంపిణీదారుడు V M C Doraswamy camera switch on చేశారు. ఎన్టీఆర్ దాసరి కలయికలో క్రాంతికుమార్ సినిమా మొదలుపెట్టారని తెలియగానే అంచనాలు భారీ స్థాయికి చేరుకున్నాయి. అంతకుముందు ఎన్టీఆర్ దాసరి కాంబినేషన్లో మనుషులంతా ఒక్కటే, సర్కార్ రాముడు చిత్రాలు రూపొందాయి. సలీం నృత్య దర్శకత్వంలో ఎన్టీఆర్ శ్రీదేవిలపై తీసిన పాటలు బాగా ప్రజాదరణ పొందాయి. ముఖ్యంగా తెల్ల చీర పంతొమ్మిది వందల ఎనభై ఐదు వరకు పాటలు మాసని కిర్రెక్కించాయి. తెల్ల చీర, కళ్ళు కాటుక, ఎర్రబొట్టు పెట్టుకుని వచ్చింది కృష్ణమ్మ అనే గీతాన్ని ఊటీలోని త తమిళగం గార్డెన్స్ సామియార్ మఠంలో చిత్రీకరించారు. పంతొమ్మిది వందల ఎనభై వరకు ఇట్టంటి ఒక పిల్ల నాకంట పడలేదు పడినా పాటను పాత మైసూర్ రోడ్, పైకారా డ్యామ్ ప్రాంతాల్లోనూ, ఉయ్యాలకు వయసొచ్చింది పాటను బోట్ క్లబ్లోను, బొటానికల్ గార్డెన్లో తీశారు. ఈ మూడు పాటలను దాసరి వ్రాశారు. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం, సుశీల గానం చేశారు. ఈ సినిమాలో మొదటి పాట చిత్రీకరణ సమయంలో ఎన్టీఆర్ ప్రమాదానికి గురయ్యారు గురి అయ్యారు. ఆయన కుడి చేతి మణికట్టు విరిగింది. చేతికి కట్టు కట్టుకుని విశ్రాంతి తీసుకోకుండా ఈ షూటింగ్లోనూ మరో షూటింగ్లోనూ పాల్గొన్నారు. ఇలా సినిమా షూటింగ్లో ఆయన చెయ్యి విరగడం ఇది నాలుగోసారి. రామారావుకు ప్రమాదం జరిగితే ఆ సినిమా హిట్ అనే సెంటిమెంట్ అప్పటికే ఉంది. ఆయన హీరోగా విజయం సాధించిన తొలి చిత్రం పల్లెటూరు పిల్లలో ఎద్దుతో ఫైట్ చేస్తూ మొదటిసారి చెయ్యి విరగ్గొట్టుకున్నారు. ఆ సినిమా సూపర్ హిట్. తర్వాత లక్ష్మీ కటాక్షం, దీక్ష తదితర చిత్రాల్లో షూటింగ్స్లో ప్రమాదం జరిగింది. ఈ సినిమా విషయంలో చక్రవర్తి సంగీతం గురించి ఎంత చెప్పినా తక్కువే అవుతుంది. ముఖ్యంగా రీ రికార్డింగ్ అదరగొట్టారు. స్వతంత్ర కాలం నాటి సన్నివేశాలు ఆయన చేసిన రీ రికార్డింగ్ ప్రత్యేకంగా ఉంటుంది. సెండా అనే సంగీత పరికరాన్ని ప్రత్యేకంగా ఇందుకోసం ఉపయోగించారు. వందే మాతరం, రఘుపతి రాఘవ రాజారాం గీతాలను ఈ సినిమా రీ రికార్డింగ్లో ఉపయోగించుకున్నంత వందే మాతరం, రఘుపతి రాఘవ రాజారాం గీతాలను ఈ సినిమాలో రీ రికార్డింగ్లో ఉపయోగించుకున్నంత గొప్పగా మరే సినిమాలోనూ ఉపయోగించుకోలేదని చెప్పొచ్చు. చక్రవర్తి జనరంజక స్వరాలను అందించారు. అలాగే దాసరి డైలాగులు సినిమాకి ప్రాణం నిలిచాయి. ఈ సినిమా డైలాగ్ క్యాసెట్లు, ఎల్ ఎల్పి రికార్డులు విపరీతంగా అమ్ముడయ్యాయి. మోహన్ బాబు వేసిన తెల్లదొర పాత్ర, గుమ్మడి చేసిన బాబా పాత్ర బాగా పండాయి. వాళ్ళిద్దరికీ ఆయా పాత్రలు మంచి పేరు తీసుకొచ్చాయి. ఎస్ వెంకటరత్నం కెమెరా పనితనం ఈ సినిమాకి బాగా ఉపకరించింది.
యమగోల, డ్రైవర్ రాముడు, వేటగాడు విజయాలతో ఎన్టీఆర్ మంచి ఊపు మీద ఉన్నారే గానీ నటునిగా ఆ విజయాలతో సంతృప్తి చెందలేకపోతున్నారు. ఈలోగా శంకరాభరణం వచ్చి అప్పుడున్న ట్రెండ్ని మొత్తం మార్చేసింది. కథాబలం, కొత్తదనం ఉన్న చిత్రాలకు ఓ ఊపుని సంపాదించి పెట్టింది. ఎన్టీఆర్ చిత్రాలే కాకుండా కమర్షియల్ తళుకులు అద్దుకున్న చిత్రాలట్టే విజయం సాధించడం లేదు. ఈ తరుణంలో అటు ఎన్టీఆర్ అభిమానులను, ఇటు వైవిధ్యాన్ని కోరుకుంటున్న ప్రేక్షకులను ఆకట్టుకునే విధంగా ఈ చిత్రం మలచబడింది. ఈ సినిమాలో ఫ్లాష్ బ్యాక్ అంతా స్వతంత్ర సంగ్రామ నేపథ్యంలో ఉంటుంది. నాటి సమకాలిక సమాజంలోని వాస్తవిక పరిస్థితులకు ఈ సినిమా ఈ సినిమా నిలువుటద్దం పట్టింది. వ్యవస్థలోని మార్పులను, చీడలను చూసి ఒక స్వతంత్ర సమరయోధుడు ఎలా రియాక్టయ్యాడన్నదే ఈ సినిమా మూల కథాంశం. నకిలీ దేశభక్తులు, పెద్ద మనుషులుగా చలామణి అవుతున్న సంఘ విద్రోహ శక్తుల మీద ఒక స్వతంత్ర సమరయోధుడు ఎలా తిరుగుబాటు చేశాడన్న దాన్ని దాసరి తెరపై అద్భుతంగా దానికి ఎన్టీఆర్ అభినయం అత్యద్భుతంగా తోడవడం ఈ సినిమాకి ఆయువుపట్టుగా నిలిచింది. అంతకుముందు ఎన్టీఆర్కి ఎన్నో ఏళ్లుగా అల్లూరి సీతారామరాజు పాత్ర పోషించాలన్న అభిలాష ఉండేది. అది ఎరిగిన దాసరి ఆయనలోని నటుడిని సంతృప్తిపరుస్తూ ఓ పాటలో అల్లూరి నేపథ్యాన్ని చక్కగా జతచేశారు. శ్రీశ్రీ కలం అందుకు తగ్గ సాహిత్యాన్ని పలికించింది. సినిమాలో ఈ పాట బుర్రకథ రూపంలో వస్తుంది. ఈ పాటలో బుర్రకథ బెనర్జీ అభినయించడమూ విశేషమే. ఇంతకు ముందు మనుషులంతా ఒకటేలో కూడా బెనర్జీ బుర్రకథ పాడారు. ఈ పాటలో అల్లూరిని, నందమూరిని చూసి అభిమానులు మురిసిపోయారు. దాసరి కూడా చిత్రీకరణ సమయంలోనే అల్లూరిని, ఎన్టీఆర్ని చూసి ఉప్పొంగిపోయారు. ఆ క్షణంలో ఆయన గంభీరంగా అలా నడిచి వస్తుంటే అల్లూరి సీతారామరాజే స్వయంగా నడిచి వస్తున్న ఓ అద్భుతమైన అనుభూతికి లోనయ్యారు అని చెప్పారు దాసరి. అంతకు ముందే ఎన్నో రాజకీయ సంబంధాల చిత్రాలు చేసినా దేనికీ స్పందించని ఎన్టీఆర్ ఈ సినిమా చేస్తున్నప్పుడు ఏదో తెలియని కొత్త అనుభూతికి లోనయ్యారు. నేను నటించిన ఉత్తమ శ్రేణి పాత్ర పాపారాయుడు పాత్ర. నాలోని మేలైన నటుడు వెలికితెచ్చిన ఉదాత్తమైన పాత్ర ఇది. ఈ పాత్ర నాకు అపరిమితమైన సంతృప్తిని, సంతోషాన్ని కలిగించింది అని ఎన్టీఆర్ చాలాసార్లు చెప్పుకున్నారు. ఎన్టీఆర్ రాజకీయ రంగ ప్రవేశానికి ఈ సినిమా ప్రేరణగా నిలిచింది. ఇందులో ఎన్టీఆర్ తండ్రి కొడుకులుగా అభినయించిన తీరు అనితర సాధ్యం. ముఖ్యంగా ఇద్దరు తొలిసారి కలుసుకునే సన్నివేశం ఈ చిత్రానికే హైలైట్. ఆ సమయంలో ఎన్టీఆర్ తండ్రికి కొడుకుకు భేద భేదం చూపిస్తూ నటిస్తూ నటించిన తీరు, సంభాషణలు వల్లించిన విధానం చూస్తుంటే అప్పటికి ఇప్పటికీ ప్రేక్షకునికి ఆశ్చర్యానుభవమే.
మొత్తం మీద ఎన్టీఆర్ ఇందులో ఐదు గెటప్స్తో కనిపిస్తారు. స్వతంత్ర కాలం నాటి విప్లవయోధుడిగాను, స్వతంత్రం అనంతరం వృద్ధ దేశభక్తుడిగాను, అల్లూరి సీతారామరాజుగాను, పోలీస్ ఆఫీసర్గాను, యంగ్ లవర్ బాయ్గాను కనిపిస్తారు. ఇందులో రెండు పాత్రలకి డబ్బింగ్ ఒక్క రాత్రిలో పూర్తి చేశారు ఎన్టీఆర్. హైదరాబాద్లో అగ్గిరాబో షూటింగ్లో సాయంత్రం వరకు పాల్గొని ఆ రాత్రి ఫ్లైట్కి మద్రాసు వెళ్ళి ప్రసాద్ స్టూడియో డబ్బింగ్ థియేటర్లో డబ్బింగ్ చెప్పేసి మళ్ళీ మార్నింగ్ ఫ్లైట్లో హైదరాబాద్ వచ్చేసి ఎలాంటి అవాంతరం లేకుండా అగ్గిరాబో షూటింగ్లో పాల్గొన్నారు. అప్పట్లో డబ్బింగ్ లూప్ సిస్టమ్ జరిగేది. ముందు తండ్రి పాత్రకి, తర్వాత కొడుకు పాత్రకి డబ్బింగ్ చెప్పారు ఆయన. ఒక్క రాత్రిలో రెండు పాత్రలకు డబ్బింగ్ చెప్పడం మామూలు విషయం కాదు. డైలాగ్ డెలివరీలో ఎన్టీఆర్కి సాటి లేదని నిరూపించే మొదటి పది చిత్రాల్లో ఖచ్చితంగా ఈ సినిమాకి స్థానం ఉంటుంది. డైలాగ్ ఆడియో వింటే రెండు పాత్రల మధ్యన వ్యత్యాసాన్ని ఎంత ఎంతలా చూపిస్తారనేది చాలా ఈజీగా తెలిసిపోతుంది. That is N T R. Annapurna cine Chitra బ్యానర్పై శారదా, శ్రీ అన్నపూర్ణ ఎంటర్ప్రైజెస్ బ్యానర్పై ఊర్వశి, జ్యోతి ప్రాణం ఖరీదు తీసిన క్రాంతికుమార్ శ్రీ అన్నపూర్ణ ఇంటర్నేషనల్ బ్యానర్పై తీసిన తొలి చిత్రం సర్దార్ పాపారాయుడు. అప్పటి వరకు ఆయన తీసిన సినిమాల కన్నా ఇది విభిన్నమైనది. అలాగే నిర్మాతగా ఎన్టీఆర్తో ఆయన తొలి చిత్రం కూడా ఇదే. ఈ సంస్థలో భారీ చిత్రం కూడా ఇదే. ఈ సినిమా ఆడియోలో ఆరు పాటలు ఉన్నాయి. కానీ సినిమా విడుదలైన అక్టోబర్ ముప్పై నాటికి అందులో జ్యోతిలక్ష్మి చీర కట్టింది ఆహా చీరకే సిగ్గేసింది అన్న పాటను జత చేయలేదు. యాభై రోజులు పూర్తయిన తర్వాత ఆ పాటను జత చేసి ప్రదర్శించారు. అదో అదనపు ఆకర్షణగా జ్యోతిలక్ష్మి పాట కలిపి ప్రదర్శిస్తున్నాం అంటూ కొన్ని ఊళ్ళల్లో ప్రసారం చే చేసుకున్నారు. నూట ఐదు సన్నివేశాలున్న ఈ చిత్రాన్ని కేవలం ఇరవై ఎనిమిది రోజుల్లో పూర్తి చేశారు. ముప్పై లక్షల పైనే ఖర్చు అయ్యింది. అందులో సగం ఎన్టీఆర్ పారితోషికమే కావడం గమనార్హం. ఈ సినిమాని యాభై లక్షల పైసలకు రేటుకు అమ్మేశారు. అంటే ఈ లాభం అప్పట్లో క్రాంతి కుమార్ తీసే నాలుగు చిన్న సినిమాల నిర్మాణ వ్యయంలో సమానం. పంతొమ్మిది వందల ఎనభై అక్టోబర్ ముప్పై దసరా కానుక విడుదలైంది. గమ్మత్తు ఏమిటంటే దసరాకు వచ్చిన ఎన్టీఆర్ సినిమాల్లో తొంభై పర్సెంట్ హిట్టే. సినిమా విడుదలైన తొలి రోజునే ఐదు లక్షల రూపాయలకు పైగా వసూలు చేసింది. మొదటి వారం వసూళ్లు మొత్తం ఇరవై తొమ్మిది లక్షలు. అప్పట్లో ఇది హయ్యర్ ఫిగర్. మొత్తం మీద ఈ సినిమా రెండు కోట్ల రూపాయలు పైగా వసూలు చేసింది. సర్దార్ పాపారాయుడు విడుదలైన ఆరు వారాల తర్వాత నిర్మాత ఒక ప్రత్యేక ప్రకటన విడుదల చేశారు. ఒక టేబుల్ వేసి ఆ ఊరు జనాభా ఎంత, ఆ ఊరు జనాభాలో సినిమా చూసిన జనాభా ఎంత అని వివరంగా అంకెలు వేశారు. ఆ గుణాంకాల ప్రకారం చూస్తే ఆ ఊరు జనాభా కన్నా తెగిన టికెట్ల శాతం ఎక్కువ. మామూలుగా కలెక్షన్లు వారి ప్రకటనలు ఇవ్వడం మామూలుగానే ఇలా ఇలా జనాభా లెక్కలతో ప్రకటన ఇవ్వడం ప్రేక్షకులకు కొత్తగా అనిపించింది. ఇంతకు ముందు అలాంటి ప్రత్యేక తరహా ప్రకటనలు లవకుశకు వేశారు. ఈ సినిమా విడుదలైన అన్ని కేంద్రాల్లోనూ అర్ధ శతదినోత్సవం జరుపుకుంది. అప్పట్లో ఈ సినిమా త్రూ డిస్ట్రిబ్యూటర్స్ అయిన సాయికృష్ణ ఫిలిం అప్పుడే కొత్తగా రంగప్రవేశం చేశారు. అందుకే థియేటర్స్ వాళ్ళు లీజ్ కంట్రోల్లో లేకపోవడం వల్ల, అలాగే ఆ సినిమా జిల్లాల వారీగా అమ్మేయడం వల్ల బాగా కలెక్షన్లు ఉన్నప్పటికీ అనేక కేంద్రాల్లో షిఫ్ట్ చేయాల్సి వచ్చింది. ఉదాహరణకు చెప్పుకుంటే కాకినాడలోని దేవి థియేటర్లో అరవై మూడు రోజులు ఆడాక మెజెస్టిక్ థియేటర్కి షిఫ్ట్ చేశారు. అక్కడ తొంభై రెండు రోజులు ఆడింది. మొత్తం మీద కాకినాడలో నూట యాభై ఐదు రోజులు ప్రదర్శించమైంది. అలాగే నెల్లూరులోని కావేరి థియేటర్లో తొంభై రెండు రోజుల తర్వాత లీలామహల్కు షిఫ్ట్ చేస్తే అక్కడ ఎనభై ఐదు రోజులు ఆడింది. మొత్తం నూట డెబ్బై ఏడు రోజులు ప్రదర్శితమైనట్టు మాట. ఈ సినిమా ఇరవై రెండు కేంద్రాల్లో శతదినోత్సవం, ఐదు కేంద్రాల్లో రజతోత్సవం జరుపుకుంది. హైదరాబాద్, విజయవాడలో మూడు వందల రోజులు ఆడింది. వైజాగ్ మనోరమ థియేటర్ డైరెక్ట్గా జూబ్లీ ఆడింది. విజయవాడలో డిస్ట్రిబ్యూటర్స్కి మెయిన్ థియేటర్ దొరకక సెకండ్ థియేటర్లో చిత్రాలను ప్రదర్శించే బందర్ రోడ్లోని వెంకటేశ్వర అప్పట్లో ఏసీ థియేటర్లో ఈ సినిమాని విడుదల చేయాల్సి వచ్చింది. ఏ సినిమా రెండు వారాల మించి ఆడని అక్కడ ఇది వంద రోజుల పైగా ఆడింది. ఈ చిత్ర శతదినోత్సవం మద్రాసులో జరిగింది. నాటి అగ్రశ్రేణి హిందీ నాయిక హేమమాలిని ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. హిందీలో ఈ సినిమాని సర్ఫరోష్ పేరుతో దాసరి దర్శకత్వం తీశారు. జితేంద్ర కథానాయకుడు. సర్వసాధారణంగా హీరో పాత్రలన్నీ యంగ్గానే ఉంటాయి. వృద్ధ పాత్రలు హీరోగా చూపించే ప్రక్రియ ఈ సినిమాతోనే మొదలైంది. అంతకు ముందు భీష్మ, బడిపంతులు, ధర్మదాత, మంగమ్మ శపథం, పరువు ప్రతిష్ట తదితర చిత్రాల్లో హీరోలు వృద్ధ పాత్రలు ధరించినా కూడా సినిమా సగంలో వస్తుంటాయి. ఒక వృద్ధ పాత్ర ఒక యువకుని పాత్రతో డ్యూయల్ రోల్ క్రియేట్ చేసి దాన్ని ఒక ఫార్ములా మార్చిన చిత్రం ఇది. ఆ ఫార్ములా చిత్రాలకు సర్దార్ పాపారాయుడు ట్రెండ్ సెట్టర్ నిలిచింది. ఈ సినిమా తర్వాత ఇదే గ్రాఫ్ కథలతో అప్పుడు ఇప్పుడు అందరు హీరోలు సినిమాలు చేశారు. ఈ ఫార్ములాకి ఇప్పటికీ సక్సెస్ తారకమంత్రం నిలుస్తుంది. ఇన్స్పెక్టర్ రామ్మోహన్, విజయ మధ్య చిన్న జగడంతో మొదలైన పరిచయం ప్రణయంగా మారుతుంది. విజయ తండ్రి ధర్మరాజు తన ఇంట్లో రామ్మోహన్ని చూసి కంగు తింటాడు. ఎందుకంటే అతనిలో సర్దార్ పాపారాయుడు పోలికలు కనిపిస్తాయి. స్వతంత్రం రాకముందు తెల్లవారిపై తన ముఠాతో కలిసి పోరాడుతాడు సర్దార్ పాపారాయుడు. నకిలీ దేశభక్తులైన ధర్మరాజు, సత్యమూర్తి, న్యాయపతి తెల్లదొరలతో చేతులు కలిపి నిధి రహస్యం తెలుసుకోవడం కోసం రాజా విజయరాఘవరాజు ఉంటున్న అండమాన్ జైలుకి వెళతారు.
ఆయన నమ్మకం సంపాదించి నిధి రహస్యం తెలుసుకుంటాడు. తర్వాత విజయరాఘవరాజుని హత్య చేసి ఆ నేరం పాపారాయుడి మీద తోస్తారు. జైలు నుండి విడుదలైన పాపారాయుడు తన శత్రువుల అంతం చూస్తానని ప్రతిన పూనుకుంటాడు. రామ్మోహన్ తన కొడుకున్న విషయం తెలుసుకుని ఆనందపడతాడు పాపారాయుడు. ధర్మం, సత్యం, న్యాయం ముగ్గురు కలిసి బాబాని చంపుతారు. తండ్రిని అరెస్ట్ చేసి ఒక కొడుకుగా తండ్రి శత్రువుల పని పట్టడానికి సిద్ధమవుతాడు రామ్మోహన్. పాపారాయుడు భార్య సీతను ధర్మరాజు చంపేస్తాడు. శత్రువులని తుదముట్టించి తాను కన్నుమూస్తాడు పాపారాయుడు.